Furniture World లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World, Banjara Hills. Call 9701362954.
Hi, hello, నమస్తే. This is Shravani. Welcome to Krunch TV. మనిషి జీవితంలో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవే కదండి కావాల్సింది. అయితే ఇవి అసలు ఎలా జరుగుతుంది అంటే కొంతమందికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆరోగ్యం కావచ్చు, విద్య కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు. కానీ కొంతమందికి అందని ద్రాక్షలా ఉంటుంది. ఆరోగ్య పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఐశ్వర్యం పరంగా కానీ ఏం చేసినా, ఎలా చేసినా, ఏం చెయ్యాలన్నా ఏది కలిసి రాదు. అలాంటి విషయాల గురించి అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా మన జీవితాన్ని మార్చుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి క్లుప్తంగా మనతో పాటు చెప్పడానికి ఉన్నారు doctor Rajesh Nath G Guruji. Aghora doctorate అంటున్నారు, మరి ఏదో చేస్తాము అంటున్నారు అనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు అఘోరా అంటూ, నాగసాధు అంటూ ఎవరెవరో వస్తున్నారండి. ఇప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్న వ్యక్తి అలా కాదు. మీకు సమస్య ఉంది అంటే ఆయన నేనున్నాను అని చెప్పి దాని సమస్య కోసం అఘోరాత్రులు కృషి చేస్తారు. సో నమస్తే గురూజీ.
ఆదేశాలు.
ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ మీ గురించి నేను వింది, మీరు డాక్టర్స్కే ఛాలెంజ్. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చి డాక్టర్స్ కూడా అంతు చిక్కని రోగమైనా లేదు అని అంటే డాక్టర్స్ చేతులు ఎత్తేసి ఇది మా వల్ల కాదు అనుకున్న వాళ్ళకి వాళ్ళ కళ్ళను చూసి, అంటే ఏ రోగి కళ్ళను చూసి మీరు అది నయం అవుతుందా లేదా చెప్పేస్తారంట. నిజమేనా?
అవునమ్మా, నిజమే తల్లి.
ఎలా జరుగుతుంది ఆ శక్తి?
ఎలా జరుగుతుందంటే తల్లి, ప్రతిదానికి కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయమ్మా.
ఓకే
మన హ్యూమన్ ఎనాటమీ మొత్తం క్యాలిక్యులేట్ చేసుకోగలిగినప్పుడు కళ్ళు ప్రతిదాన్ని ప్రతిబింబిస్తాయి. ఐబాల్ చెప్తుంది కదమ్మా, ఐ ఓపెన్ అయిపోయింది, అతను ఇంకా ఉండడు, డాక్టరే చెప్తాడు.
ఓకే.
కళ్ళు ఎందుకు తీసి చూస్తాడు, టార్చ్ లైట్ వేసి ఎందుకు చూస్తాడు డాక్టర్ మీకు? అదేవిధంగా బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని ఏ ఏ కండిషన్స్లో ఉన్నాయి, ఎలా ఉన్నాయి అన్నప్పుడు మన బాడీలో ఉన్న ఆర్గాన్సే. కానీ ఈ ఎప్పుడైతే ఇప్పుడున్న వైద్య విధానానికి వాళ్ళ పరిధిలో మాత్రమే వైద్యం చేయగలుగుతారు. కానీ మన సనాతన వైద్య విధానానికి దేనైనా నయం చేసే గుణం ఉంది. అతని కండిషన్ని బట్టి అతన్ని వైద్యానికి సహకరించేలాగా మారుస్తాం మేము. అతన్ని ఎలా బతికిస్తామంటే మంత్రాలతోటో మాయలతోటో కాదు, అతని ఆర్గాన్స్ అన్నింటినీ మా మంత్రంతోటో తంత్రంతోటో వైద్యానికి సహకరించేలా మార్చినప్పుడు, ఆ వైద్యానికి సహకరించినప్పుడు బాడీ స్టేబుల్ అవుతుంది కదా, అతను బతుకుతాడు కదా, ఆ కుటుంబం నిండా ఆనందమే కదా.
అవును. ఎస్.
అది చేస్తాం తల్లి మేము.
ఇలా ఎప్పుడైనా జరిగిందా గురూజీ మీ లైఫ్లో?
ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి తల్లి, మొత్తం ఎంటైర్ ఇండియాలో మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు, ఎంతమంది మా నిజంగా అఘోరుల వల్ల బాగుపడ్డారు, ప్రాణాలు కాపాడుకున్నారు, ఆ కుటుంబాల ఆనందాలు ఉన్నాయో అవన్నీ సెర్చ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఓపెన్గా జరిగేదే కదా.
సో చూసారా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు Rajesh Nath అఘోరి గారు. ఏంటి అని అంటే ఎస్పెషల్లీ డాక్టర్స్కి అండ్ క్రంచ్ వీవర్స్కి. ఇప్పుడు ఎవరైతే చూస్తూ ఉన్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏంటి అంటారా, నిజంగా మీకు హెల్త్ ఇష్యూ ఉంది, ప్రాబ్లం అయింది, మీరు చాలా ప్రాబ్లంలో ఉన్నారు, ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయడానికి డాక్టర్లు చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదు అని అంటున్నారు. అలాంటప్పుడు మీరు సార్ని అప్రోచ్ అవ్వండి. ఒకవేళ నిజంగా ఆయన శక్తివంతంతో, అంటే ఆయన శక్తితో గాన అతన్ని చేయగలను అని అంటే ఇమ్మీడియట్గా మీకు చెప్పేస్తారు, ఈయన బతుకుతారు, ఈయన నేనేం చేయగలను అని. అంతేనా?
అదే మొహమాటం లేకుండా ఇంకోటి కూడా చెప్తాను తల్లి, ఏంటంటే అతని పూర్తి వ్యవస్థ, అతని శారీరక స్థితి అర్థమైనప్పుడు మళ్ళీ తిరిగి నాకు చేయకండి, ఎందుకంటే ఆ మాట నేను చెప్పలేను, అతను ఉండడు అని.
Please sir.
అది కూడా ఓపెన్గానే ఉంటుంది తల్లి.
Okay.
ఎందుకంటే కర్మ తీరిపోయిన తర్వాత అతను ఎలాగే ఇక్కడ ఉండడు, అతని శరీర స్థితి మొత్తం మొత్తం మాకు అర్థమైపోతుంది, ఆర్గాన్స్ కండిషన్ అర్థమవుతుంది, డాక్టర్ చేసిన వైద్యం నిష్ఫలం అని అర్థమవుతుంది, అప్పుడు క్లియర్ అయిపోతుంది కదా తల్లి.
అవును. ఎస్. అవును.
అది కూడా ఏంటంటే ఇంకా దాని గురించి టాపిక్ ఎత్తాం, సరే మాకు ఇంకా వదిలేయండి ఆ టాపిక్ని, వదిలేయండి, ఎందుకంటే అతను ఉండడు, అది నా నోటితో చెప్పలేను, అంతేమ్మా.
ఓకే. సో అక్కడ అనేది మీరు సైలెంట్ అయిపోతారు. ఓకే. ఎస్.
ఫర్నిచర్ వరల్డ్ లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World Banjara Hills. Call 9701362954.